మెజార్టీ వచ్చింది అది. మహానందిలో మంచి నిలబడకూడదని నువ్వు అయిందే 350 మెజార్టీ వస్తుంది. ప్రజలు నీ పాలన తెలుసుకున్నారు. నువ్వు గడ్డి మలిపినికి 4 ఏళ్ళు పట్టింది, 4 కోట్లు ఖర్చు పెట్టి అంటున్నావు. ఆడ 200 రూపాయలు అయితే గడ్డి మొలుస్తుంది, తత్తే 300. దాన్ని 4 కోట్లు ఖర్చు పెట్టి అంటున్నావు నువ్వు. ఏడాడ పాత కడ్డీలలో తెచ్చి పెట్టినావు కంచెకని, దానిలో పెయింటింగ్ లేదు, రంగు లేదు, అధ్వానమైపోతున్నాయా. నిన్నేమన్నా వద్దనేమో పని చేయకుండా చక్రపాణి రా, ఏ సహకారం కావాలో మేము కూడా చేస్తాం కావాలంటే. మహానందిని ఎందుకు అంత హీనంగా దేవుని మీద అన్యాయం చేస్తావు? ఎప్పుడు బాగుపడవు నువ్వు దేవుని మీద అన్యాయం చేసినవి. కాబట్టి మేము నీకన్నా చిన్నోళ్ళము, మంచి పద్ధతి కాదు మా మీద నిందారోపణలు మోయడము. నువ్వు ఏదన్నా ఉంటే కరెక్ట్గా మాట్లాడు. తప్పు చేస్తే తప్పు చేసినప్పుడు మాట్లాడు, ఒప్పుకుంటాం, తలకాయించుకుంటాం. పొరపాటున చేస్తే మాకు తెలియకుండా కూడా మా ఫాలోవర్స్ కూడా ఎవడన్నా పొరపాటు చేసినా కానీ ఆ తప్పును మేము భరించాల్సిందే. ఆ తప్పు చేయకుండానే మా నాయకుడు తిడుతున్నాడు.